హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో మందసాన్ని గురించి మారుస్తూ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అందులో నిబంధన మందసం ఉన్నది. ఆ మందసములో మూడు ఉన్నాయి. ఒకటి మన్నాగల బంగారు పాత్ర, చిగురించిన అహరోను చేతి కర్ర, నిబంధన పలకలు. ఎన్ని ఉన్నాయంటే మందసంలో? ఒకటి మన్నాగల బంగారు పాత్ర, రెండు చిగురించిన అహరోను చేతి కర్ర, మూడు నిబంధన పలకలు. తొమ్మిది నాలుగు హెబ్రీ. ఓకే, ఇలా చూడండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. మీరు బాగా వినాలి బిడ్డలారా. మందసములో మూడు ఎందుకు పెట్టాడు? హలో చూడండి, చదివేసుకుంటున్నారు ఇప్పుడు, అది అయిపోయిందిగా, తెలుసుకోండి. మందసములో మూడు ఎందుకు పెట్టాడు? ఒకటి, ఇశ్రాయేలు ప్రజలు అరణ్య యాత్ర చేశారు కదా. అరణ్యములో దేవుడు మాకు ఇలాంటి కార్యాలు చేశారు, ఇలా మమ్మల్ని పోషించారు అని చెప్తే ముందు రాబోయే తరాలకి ఒకవేళ గుర్తుండదు, అర్థం కాదు. మందసం ఎప్పటికీ ఉండేది కదా. ఒక బంగారు పాత్రలోకి ఇంత మన్నా తీసి అందులో పెట్టండి. రేపుడు కాలం మీ తరాలు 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 ఏంటిది అని అడిగితే, మన పితరుల అరణ్యములో యాత్ర చేయుచుండగా ఎడారి ప్రాంతములో నీరు నిప్పు ఏమి దొరకని ఆ ప్రాంతములో సుమారు ముప్పై లక్షల మందిని జనాన్ని నలభై సంవత్సరాల పాటు దేవుడు ఆకాశపు ధాన్యమైన దేవదూతల పంటైన మన్నాతో పోషించాడు అని వాళ్ళకి తెలియటానికి ఇంత మన్నా తీసి బంగారు పాత్రలో పెట్టి అందులో పెట్టమన్నాడు. ఇప్పుడు చదివేసుకుంటున్నారు బైబిల్ పూలమని, స్తోత్రం చెప్పండి. ఇందులో అద్భుతమైన విషయం ఏమిటంటే, మన్నా అనండి పరలోకం నుండి వచ్చిందేగా, ఏ పూటకి ఆ పూట తాజాగా వస్తుందిగా. చా పొద్దున్నే చెవడాలుతాడు. కొంతమందికి యేసు ప్రభు ఇష్టమే కానీ స్తోత్ర ప్రార్థన నచ్చదు. ఆ బ్యాచ్ మాకు తగలబడ్డారు, ఏం చేస్తాం? వాడు ఎన్ని బాటలని చెప్తాడు, పొద్దున్న లేచి ప్రార్థన చేయడు. అటంటాడు మాకు ఉంటాడు. ఎవడు చస్తాడు తెల్లారిపాటికి వెళ్ళని, రేపు కూడా ఉండిద్ది లేని మన్నా తెచ్చిపెట్టుకుంటే తెల్లారిపాటికి కుళ్ళిపోయిందంట, కంపు కొట్టిందంట, పురుగులు పట్టిందంట. అంటే పరలోకం నుండి దిగి వచ్చిన దేవదూతల పంట అయినా ఆకాశ ధాన్యమైనా మహిమ కలిగిందైనా దాని ఆయుష్కాలం ఒక రోజే, తెల్లారి కుళ్ళిపోద్ది. తెల్లవారిసరికి పురుగులు బట్టి కుళ్ళిపోయే ఆ మన్నాన్ని తీసుకొచ్చి మందసంలో పెడితే కొన్ని వేల సంవత్సరాలుగా తాజాగా ఉందండి. కొట్టి ఇప్పుడు గట్టిగా కొట్టా, సప్పిడి సప్పిడి దెబ్బలు కొడతావు.
దేవునికి స్తోత్రం చెప్పండి. మందసములో అక్షయత ఉన్నది. గట్టిగా స్తోత్రం చెప్పండి. క్షణభంగరం ఉండేదాన్ని, ఒక్కనాటి ఆయుష్కాలాన్ని తెల్లారితే కుళ్ళిపోయేదాన్ని ఎన్ని వేల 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 సంవత్సరాలను తాజాగా ఉంచగలిగిన, చావు లేకుండా ఉంచగలిగిన, పురుగులు పట్టనివ్వని, కుళ్ళిపోనివ్వని, సజీవ చైతన్య ప్రభావంతో నింపగలిగిన ఒక శక్తి ఎక్కడ ఉన్నది? మందసములో ఉన్నది. ఎవడైనా క్రీస్తు ప్రభులోకి రాగలిగితే కులం ఏదైనా మతం ఏదైనా అంత వట్టిదేనని, మానవులు పెట్టుకున్నవేనని, దేవుళ్ళ పేరు మీద మతాలు, వృత్తుల పేరు మీద కులాలు పెట్టుకున్నారు, ఇదన్నీ మనుషుల కల్పితాలని, దేవునికి వాటితో అసలు సంబంధమే లేదని. మతంలోకి రావటం కాదు, చర్చిలోకి రావటం కాదు, ప్రభువులోకి రావాలని అంటలేదు మీరు. అది ప్రభువులోకి వస్తే క్షణభంగురమైన మట్టి జీవితము అక్షయతను ధరించుకొని ఎప్పటికీ సజీవంగా యుగ యుగాలు దేవునితో ఉండే నూతన జీవాన్ని పొందుకుంటుందని వాక్యం తెలియజేస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చేస్తుంది? నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోడు, చనిపోయినా మళ్ళీ బతుకుతాడు. ఆడికి ఇక చావలేదు. వాడు ఎప్పుడో అక్షయుడిగా మారిపోతున్నాడు ఎప్పుడైతే ప్రభువులోకి వస్తున్నాడో. కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు ఉన్న ఎడలవాడో నూతన సృష్టి, సమస్తము పాతవి గతించిపోయాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మందస్సాన్ని ఎందుకు క్రీస్తుతో పోలుస్తామంటే, అందులోకి వస్తే తెల్లారేసరికి కుళ్ళిపోవలసిన పదార్థం వేవేల సంవత్సరాలు తాజాగా చక్కగా ఉంటుంది. ఆమేన్. ఇక రెండవది, దాని మీదే మొత్తం మాట్లాడడానికి మన అంశం అది కాదు. ఇక రెండవది, అహరోను చేతి కర్ర ఉంది. పోటేసి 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 నడిచి నడిచి సగం అరిగిపోయినా ఎండిపోయినా ఏనాడో నరికేసిన కర్ర, ఎన్నో సంవత్సరాల గడారిలో ముప్పై నలభై ఏళ్ళుగా చేతిలో నలిగిపోయి అరిగిపోయిన కర్ర, ఆ ఎండిపోయిన కర్ర ఇక్కడ తీసుకొచ్చేసరికి ఓవర్ నైటే తెల్లారేసరికి ఆమేన్ చిగురించిందట, పుష్పించిందంట, కాయలు కాసిందంట, అవి కూడా మిగల పండిపోయినాయి అంట. అసలు పండిపోయిన సువాసన వెదజల్లుతున్నాయట ఒక్క రాత్రిలోనే. ఆమేన్ అనండి. తెల్లవారేసరికి ఆమేన్ అనండి. ఎండిపోయిన స్థితి నుంచి ఫలభరితమైన స్థితిగా మార్చగలిగిన సర్వశక్తి మిక్కిలి కృప కలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ప్రభు యేసు క్రీస్తు వారు మాత్రమే మీకు మనవి చేస్తున్నాను. విశ్వసించు వారు గట్టిగా ఆమేన్ అనండి గట్టిగా. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. అది చేదైతే తీగైపోద్ది, అది సముద్రం అయితే రోడ్డు అయిపోద్ది, అది ఎడారైతే సెలయేర్లు వచ్చేస్తాయి, యెరికో అయితే కూలిపోద్ది, ఏదైనా మారిపోద్ది. యేసు రక్తం ఏం చేయం. మీరంతా సలసలగా ఉన్నారు ఏంటండి? నాతో కలిసి చెప్ప కొట్ట తాళం. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. అందరికి వచ్చుగా. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు మహోన్నతుడా. పాడదాం చక్కగా హుషారుగా. ఆమేన్. గ్లోరీ. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం. పాడుతుండగా విశ్వసించు, చేదైన పరిస్థితులు మారిపోతాయి. మార్చగలవు నీవు, మార్చగలవు మహోన్నతుడా నీ కృపలో నేను. పాడదాం. నీ కృప నన్ను వీడగా శాశ్వత కృపగా మారేనే. నీ కృప నన్ను వీడగా శాశ్వత. మళ్ళీ ఇక్కడికి వద్దాం. మహోన్నతుడా నీ కృపలో నేను నా జీవిత మహోన్నతుడా. కొట్టాలి గట్టిగా. ఆమేన్. మహోన్నతుడా మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత. దేవునికి మహిమ కలుగునట్లు చప్పట్లు కొట్టి దేవునికి తెలుద్దాం. మంచిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మందసములో మన్నాగల బంగారు పాత్ర ఉన్నది, అందులో పోషణ ఉన్నది, అందులో జీవం ఉన్నది, అక్షయత ఉన్నది. ఇవన్నీ యేసులో తప్ప ఇంకెవరిలో లేవు, డౌట్ అక్కర్లేదు. ఇక రెండో, మందసములో నూతన జీవం ఉన్నది. ఆమేన్. ఎండిపోయిన కర్ర తెల్లారేపాటికి స్తోత్రం బాదాం కాయలు కాసేసిందంట. దేవునికి స్తోత్రం.
ఓ సువాసన వచ్చేస్తుందంట. యేసు రక్తం ఏం జయం. ఆమేన్, హల్లెలూయా. నేను అంటున్నాను, మోడు బారిపోయిన జీవితాలు. ఆమేన్. ఇక ఏమి సుఖం లేదు. యెషయా పదకొండు ఒకటి, యెషయా మొద్దు నుండి చిగురు. స్తోత్రం చెప్పండి. యెషయా యాభై మూడు, ఎండిన నేలలో లేత మొక్క. స్తోత్రం చెప్పండి. జకరియా మూడు, చిగురును సేవకుడు రాబోతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇక ఏమీ లేదనుకున్న చోటే నజరేతులో మంచిది ఏది రాదన్నారు, ఆయన వచ్చి చూపించాడు. ఇంక లేదనుకున్న చోటే పశువుల తొట్టిలో కుడికి కంపు తప్ప ఇంకేమీ లేదనుకున్నారు. కనుక కానీ అక్కడి నుంచి ప్రపంచానికి రక్షణ వెలుగులు ప్రసరింపజేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, జీవింపజేసే శక్తి ఎవరిలో ఉన్నది? ప్రభుయేసు క్రీస్తులో ఉన్నది. ఇక మూడవది వాక్యం, నిబంధన పలకలు. వాక్యం గురించి ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, కానీ ఈ పూట ఒక మాట అంటానని, ఈ వాక్యము నా పాదములకు నా త్రోవకు. అంటే ఒక వ్యక్తి ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు, ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, దిశ నిర్దేశము చేయగలిగిన మార్గదర్శకత్వం వహించగల శక్తి దేవుని వాక్యమునకున్నది. మూడు ముక్కలు, ఒకటి పోషణ, ఒకటి సమృద్ధి జీవము, మూడవది నూతన జీవితం, రెండవది మూడవది మార్గదర్శకత్వం. ఈ మూడు ఎవరిలో ఉన్నాయి? గట్టిగా. క్షణభంగురమైన దాన్ని, కుళ్ళిపోయే దాన్ని బ్రతికించే శక్తి ఎవరికి ఉంది? క్షణభంగురమైన అక్షయ శక్తిగా మార్చగల శక్తి ఎవరికి ఉంది? ఎండిపోయిన దాన్ని చిగురింపజేసే శక్తి ఎవరికి ఉంది? నీ బ్రతుకునకు దారి చూపగలిగిన, దిశానిర్దేశము చేయగలిగిన, దిక్సూచిగా ఉండగలిగిన శక్తి.